Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు సింపుల్ టేస్టీగా ఎగ్ గ్రేవీ కర్రీ చేసుకుందాం. మంచి అరోమాతో అద్భుతంగా ఉంటుంది. ఇది అన్నం చపాతీ దేనితో తిన్నా సూపర్గా నచ్చుతుంది. మరి ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా గుడ్లను ఉడికించుకోవాలి. ముందుగా ఒక బౌల్లోకి 6 గుడ్లను తీసుకుందాం. ఇప్పుడు గుడ్లు మునిగేంత వరకు వాటర్ వేసి, గుడ్లు ఉడికేటప్పుడు పగలకుండా ఉండడానికి 1 టీ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుడ్లను 20 నిమిషాలు ఉడికించుకోవాలి. గుడ్లు ఉడికేలోపు ముందుగా గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేద్దాం.
4 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు మసాలాలు 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 ఇలాయిచి, 4 లవంగాలు, 4 జీడిపప్పులను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసేయాలి. ఇలా ఆనియన్ ముక్కలు మొత్తం వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి 3 మినిట్స్ ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఆనియన్స్ 3 మినిట్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ఫ్రై చేస్తున్న ఆనియన్స్లో 4 జీడిపప్పులు, 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాయిచి వేసిన తర్వాత 3-4 సెకండ్స్ ఇలా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ చల్లబడిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పేస్ట్గా మిక్సీ పట్టుకున్న జార్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బండ పువ్వు, అర టీ స్పూన్ షాజీరా వేసి, షాజీరా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని వేయాలి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఆనియన్ మసాలా పేస్ట్ని వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ 5 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. 5 మినిట్స్ ఇలా బాగా ఫ్రై చేసిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి ఆనియన్ మసాలా పేస్టులో బాగా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి 2 టీ స్పూన్స్ కారం, 1 tea spoon salt, 1 tea spoon ధనియా పౌడర్, 2 టీ స్పూన్స్ కొబ్బరి పౌడర్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసిన తర్వాత మనం వేసిన పొడులన్నీ కలుపుతూ బాగా ఫ్రై చేసిన తర్వాత ఇలా ఆనియన్ మసాలా పేస్ట్ నుండి ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. అంటే మన మసాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందన్నమాట. ఇప్పుడు ఈ మసాలాలోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఒకసారి మసాలా గ్రేవీని బాగా కలిపి మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా మళ్ళీ ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి గ్రేవీని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు గ్రేవీ పైన మూత పెట్టి మసాలా గ్రేవీని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లను ఇలా గుడ్ల పైన పొట్టు తీసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా చేస్తే గుడ్లల్లోకి మసాలా బాగా పడుతుంది. ఎగ్ ఫ్లేవర్ గ్రేవీలో చక్కగా కలిసిపోతుంది. ఇలా గుడ్లకన్నింటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రేవీ బాగా ఉడికిన తర్వాత గుడ్లు, కొద్దిగా కసూరి మెంతి, కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ పైన మూత తీసి ఇలా ఉడికించిన గుడ్లన్నింటినీ గ్రేవీలోకి వేసేసి ఒకసారి మూత పెట్టి 5 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో గ్రేవీని గుడ్లను బాగా ఉడికించాలి. గ్రేవీకి గుడ్ల ఫ్లేవర్ చక్కగా పడుతుంది. గ్రేవీ ఇలా చిక్కబడిన తర్వాత చివరగా కొద్దిగా కసూరి మెంతి, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని ఎగ్ గ్రేవీ ఇలా కలిపిన తర్వాత 2 నిమిషాలు ఇలా ఎగ్ గ్రేవీని ఉడికించి స్టవ్ ఆఫ్ చేయాలి. చక్కటి అరోమా ఫ్లేవర్తో మన ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. రైస్ చపాతీలోకి సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా మీకు? ఒక లైక్, ఒక కామెంట్తో సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.